లోక్సభ ఎన్నికలు పూర్తి కావడంతో పరిపాలనా అంశాలపై ముఖ్యమంత్రి revanthreddy దృష్టి సారించారు. ఇందులో భాగంగా ఫోన్ ట్యాపింగ్, డ్రగ్స్, నకిలీ విత్తనాల అమ్మకాలపై సీఎం రివ్యూ చేశారు. పోలీస్ కమాండ్ కంట్రోల్ సెంటర్లో సుమారు 2 గంటల పాటు సాగిన ఈ రివ్యూలో డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క, మంత్రి తుమ్మల నాగేశ్వరరావు, CS Santikumari, DGP Ravi Gupta, Hyderabad CP Kothakota Prabhakar రెడ్డితో పాటు పలువురు ఉన్నతాధికారులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా రాష్ట్రంలో సంచలనం సృష్టించిన ఫోన్ ట్యాపింగ్ అంశంతో పాటు నేరాలు, డ్రగ్స్ నియంత్రణపై చర్చించినట్లుగా తెలుస్తుంది. మరోవైపు రాష్ట్రంలోకి రుతుపవనాలు ప్రవేశించడంతో వ్యవసాయ పనులు జోరందుకున్నాయి. దీంతో రైతులకు ఇబ్బందులు తలెత్తకుండా తీసుకోవాల్సిన జాగ్రత్తలపై సీఎం సమీక్ష జరిపినట్టుగా తెలుస్తుంది. ఫోన్ ట్యాపింగ్ కేసులో నిందితులుగా ఉన్న వారంతా గత ప్రభుత్వం పెద్దల ఆదేశాల మేరకే పనిచేశారని పోలీసు విచారణలో స్టేట్మెంట్ ఇచ్చిన నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయంపై ఉత్కంఠ నెలకొన్నది. అయితే ఎన్నికల కోడ్ కారణంగా తాను ఈ అంశంపై ఎలాంటి రివ్యూ నిర్వహించలేదని గతంలో revanthreddy ప్రకటించారు. అయితే కోడ్ పూర్తవడంతో ఫోన్ ట్యాపింగ్ అంశంతో పాటు మరికొన్ని అంశాలపై అధికారులతో కలిసి రివ్యూ నిర్వహించారు. రామగుండం ఫ్లై యాష్ తరలింపులో రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ భారీగా అక్రమాలకు పాల్పడ్డారని హుజూరాబాద్ ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి అన్నారు. ఈ సందర్భంగా ఆయన తెలంగాణ భవన్లో సమావేశంలో మాట్లాడారు.
స్వయంగా తనను కూడా బెదిరించింది వాస్తవం. You can ask, మీ కొలీగే కదా, మీరు అడగండి ఇది నిజమా కాదా అనేది కూడా మీరు అడగండి. This is the fact. దీంతో పాటు నేను మొన్న 8th రోజు 6th రోజు లారీలని 13 లారీలను పట్టుకుంటే, ఇగోండి 13 లారీలను పట్టుకుంటే ఇట్లా రాత్రి హుజూరాబాద్లో 13 లారీలను పట్టుకుంటే హుజూరాబాద్ పట్టణంలో డిటీసీ గారికి స్వయంగా ఒక శాసనసభ్యునిగా నేనే ఫోన్ చేసి ఇవి ఓవర్లోడ్ లారీస్ పోతా ఉన్నాయి, దయచేసి మీరు సీజ్ చేయాలని నేను కరీంనగర్ డిటీసీ గారికి ఫోన్ చేసి చెప్తే రాత్రి 10 గంటలకి 2 లారీలు మాత్రమే సీజ్ చేసి 11 లారీలని ఇచ్చిపెట్టింది. ఆ రోజు ఏం చెప్పిండు నాకు డిటీసీ గారు, రాత్రి నాకు సెక్యూరిటీ లేదు, దయచేసి పోలీస్ వాళ్ళకి చెప్పడానికి ఫోన్ చేయగానే ఈ 11 బండ్ల నుంచి ఇట్లాంటి 11 బండ్లు ఇప్పుడు నంబరు చదువుతా, 11 బండ్ల నుంచి 2 బండ్లు సీజ్ చేస్తారు, తతిమ బండ్లన్నింటినీ కూడా ఇచ్చిపెడతారు. మీకు ఆ నంబర్లు కూడా చదువుతా. TS 29 TB 3299 ఒక బండి, TS 23 T 9990 బండి, TS 29 T 7899 ఒక బండి, TS 20 U 0459 ఒక బండి, TS 36 TS 6099 ఇంకో బండి, TS 36 T 1008 ఒక బండి, AP 39 VA 5349 ఒక బండి, TG 36 T 0819 ఒక బండి, TG 23 T 0819 ఒక బండి, ఇంకొక 2 బండ్లు నంబర్లు మిస్ అయినాయి. ఎంత బాధ అనిపిస్తుందంటే,
రాష్ట్రంలో సెమీ రెసిడెన్షియల్ స్కూళ్లు పెట్టాలన్న సీఎం ఆలోచనను స్వాగతిస్తున్నామని నాగర్ కర్నూలు ఎంపీ మల్లు రవి అన్నారు. ప్రభుత్వ రెసిడెన్షియల్ స్కూళ్లలో సరియైన సౌకర్యాలు లేవని, సెమీ రెసిడెన్షియల్ స్కూళ్ల ద్వారా విద్యార్థుల సంఖ్య పెరుగుతుందని ఆశాభావం వ్యక్తం చేశారు.
రాష్ట్రంలో సెమీ రెసిడెన్షియల్ స్కూల్ పెట్టాలని ముఖ్యమంత్రి ప్రకటించి దాన్ని మేము స్వాగతిస్తున్నాం. ఎందుకంటే పిల్లలకి ప్రొద్దున్నే బ్రేక్ఫాస్ట్, మధ్యాహ్నం మధ్యాహ్న భోజనం, సాయంత్రం స్నాక్స్, అంటే ఆల్మోస్ట్ ఒక విద్యార్థికి కావలసినటువంటి భోజన సౌకర్యం అంతా ప్రభుత్వం ఏర్పాటు చేసి రాత్రి ఇంటికెళ్ళి చదువుకొని మళ్ళీ స్కూల్కి వచ్చేటటువంటి ఏర్పాటు ఇది. మామూలుగా ఉన్నటువంటి రెసిడెన్షియల్ స్కూల్ని తగ్గించడం కానీ మళ్ళీ పెట్టకుండా ఉండటం కానీ చేయటం కాదు. అది ఒక రెసిడెన్షియల్ స్కూల్ వ్యవస్థ నడుస్తూనే చాలా స్కూల్స్లో రెసిడెన్షియల్ స్కూల్ ఫెసిలిటీ లేదు. మామూలు గవర్నమెంట్ స్కూల్స్ నిన్ననే ముఖ్యమంత్రి గారు చెప్పారు, ఇక్కడ మన తెలుగు రాష్ట్రాల్లో ఉన్న ఇద్దరు ముఖ్యమంత్రులు కానీ 90% ఐఏఎస్ ఐపీఎస్ ఆఫీసర్స్ కానీ వాళ్ళంతా ప్రభుత్వ స్కూల్స్లోనే చదువుకొని ఆ స్థాయికి వచ్చారనే విషయాన్ని తెలియజేశారు. ఇవాళ ఈ సెమీ రెసిడెన్షియల్ స్కూల్ పెట్టడం వల్ల గ్రామీణ ప్రాంతంలో ఉన్నటువంటి పిల్లలు, ముఖ్యంగా బడుగు బలహీన వర్గాలకు సంబంధించినటువంటి పిల్లలు స్కూలుకి వచ్చేటటువంటి నంబర్ కూడా పెరుగుతుంది. ఈ అవకాశం వల్ల ఎక్కువ మంది పిల్లలు స్కూల్కి వచ్చేటటువంటి అవకాశం ఉంది. పిల్లలు స్కూల్కి ఎక్కువ మంది రావటం వల్ల.
మహబూబ్ నగర్ స్థానిక సంస్థల ఎమ్మెల్సీగా గెలుపొందిన బీఆర్ శాసన మండలి సభ్యుడు నవీన్ కుమార్ రెడ్డి ప్రమాణ స్వీకారం చేశారు. ఈ మేరకు శాసన మండలి చైర్మన్ ఛాంబర్లో మండలి చైర్మన్ గుత్తా సుఖేందర్ రెడ్డి ఆయనతో ప్రమాణం చేయించారు.
బీఆర్ఎస్ అభ్యర్థిగా నవీన్ కుమార్ రెడ్డి మహబూబ్ నగర్ స్థానిక సంస్థల నియోజకవర్గానికి జరిగిన ఉప ఎన్నికలో కాంగ్రెస్ అభ్యర్థి వన్ని జీవన్ రెడ్డిపై 109 ఓట్లతో ఘన విజయాన్ని సాధించారు. వరంగల్, నల్గొండ, ఖమ్మం జిల్లాల గ్రాడ్యుయేట్ నియోజకవర్గం నుంచి ఎన్నికైన తీన్మార్ మల్లన్న అలియాస్ చింతపండు నవీన్ కూడా ప్రమాణ స్వీకారం చేశారు.
శాసన పరిషత్ సభ్యునిగా ఎన్నికైనందున శాసనం ద్వారా నిర్మితమైన భారత రాజ్యాంగం పట్ల నిజమైన విశ్వాసం, విధేయత చూపుతానని, భారతదేశ సార్వభౌమాధికారాన్ని, సమగ్రతను కాపాడుతానని, నేను స్వీకరించబోయే కర్తవ్యాన్ని శ్రద్ధాశక్తులతో నిర్వహిస్తానని దైవసాక్షిగా ప్రమాణం చేస్తున్నాను. తెలంగాణ శాసన పరిషత్ సభ్యుడనైన నగర్గుంట నవీన్ కుమార్ రెడ్డి అనే నేను సభా నియమాలకు కట్టుబడి ఉంటానని, వాటిని అనుసరిస్తానని, సభా మర్యాదలను పాటిస్తానని, సాంప్రదాయాలను గౌరవిస్తానని దైవసాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
డాక్యుమెంటేషన్ జరిగి నెలలు గడుస్తున్నా తమకు అపాయింట్మెంట్స్ ఇవ్వడం లేదంటూ అసిస్టెంట్ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్స్ అభ్యర్థులు గాంధీ భవన్ ముట్టడించారు. వెంటనే తమకు న్యాయం చేయాలని, రిక్రూట్మెంట్ ప్రక్రియను పూర్తి చేయాలంటూ కాంగ్రెస్ పార్టీ ప్రధాన కార్యాలయం మెట్లపై కూర్చొని నిరసన తెలిపారు. ఎన్నిసార్లు మంత్రులు అధికారులకు వినతి పత్రాలు ఇచ్చినా ఫలితం లేకుండా పోయిందని ఆందోళన చేపట్టారు. నోటిఫికేషన్ ఇచ్చి 2 ఏళ్లు దాటినా ఇంకా రిక్రూట్మెంట్ కొలిక్కి రాలేదంటూ నిరసన వ్యక్తం చేస్తున్నారు.
మాది ఏడబ్ల్యూ నోటిఫికేషన్ గురించి వచ్చామన్నా. మరి నోటిఫికేషన్ వచ్చి 2 సంవత్సరాలు అవుతుంది. తర్వాత గత ప్రభుత్వంలో ఎగ్జామ్ ఒకసారి జరిగింది జనవరిలో, తర్వాత అది లీక్ అయింది. చాలా మెంటల్ స్ట్రెస్లో ఫీల్ అయ్యాము. అది అయిపోయాక కూడా మళ్ళీ ఎగ్జామ్ పెడితే దాని నుంచి బయటకు వచ్చి బాగా రాసాము. మాకు జాబ్ వస్తుంది, అది కన్ఫర్మ్ ఉంది. బట్ వీళ్ళు కాలయాపన చేసుకుంటూ ఇవ్వట్లేదు. అండ్ టీఎస్పీఎస్సీ అంటే ఓన్లీ గ్రూప్ మీద కాన్సన్ట్రేట్ చేస్తున్నారు అండ్ ఓన్లీ గ్రూప్ 1 మీద చేస్తున్నారు. ఏడబ్ల్యూ, ఏఈ ఇలా చాలా ఉన్నాయి. మేము ఏడబ్ల్యూ వాళ్ళం. ఇక్కడ మీరు చూసుకోవచ్చు కావాలంటే ఎప్పుడెప్పుడు ఎర్రర్ అయింది. ఇక్కడ సెప్టెంబర్ 22 రోజు నోటిఫికేషన్ వచ్చింది. 1540 వేకెన్సీస్ ఉన్నాయి. 2023 జనవరిలో ఎగ్జామ్ జరిగింది. అది క్యాన్సిల్ అయింది లీకేజ్ వల్ల, గత ప్రభుత్వం తప్పిదం వల్ల. తర్వాత మేము మే 21, 22 రోజు ఎగ్జామ్ రాసాము, అది అయిపోయింది. తర్వాత 2023లో ఆగస్టులో జిఆర్ఎల్ వచ్చింది. తర్వాత మొన్న మార్చిలో డాక్యుమెంట్ వెరిఫికేషన్ వచ్చింది. ఇప్పుడు ఎగ్జామ్ నోటిఫికేషన్ వచ్చి ఇప్పుడు 2024 ఆల్మోస్ట్ 2 సంవత్సరాలు అయింది. 2 సంవత్సరాల నుంచి మాకు ఇప్పటికీ ఇవ్వలేదు. సో మేము చాలా ఫైనాన్షియల్గా అండ్ మెంటల్గా స్ట్రెస్ ఫీల్ అవుతున్నాం. సో వెంటనే మాకు అపాయింట్మెంట్స్ ఇచ్చి జాయినింగ్ ఇవ్వాలని చెప్పి కోరుకుంటున్నాం.
గ్రూప్ 1 ఎగ్జామ్ ఒకటే కాదు సార్, టెక్నికల్ ఆస్పిరెంట్స్ కూడా ఉన్నారు. ఓన్లీ గ్రూప్స్ ఆస్పిరెంట్స్ లేరు టీఎస్పీఎస్సీకి, టెక్నికల్ ఆస్పిరెంట్స్ కూడా ఉన్నారు. మేము టెక్నికల్ ఆస్పిరెంట్స్ చాలా నష్టపోయారు ప్రీవియస్ గవర్నమెంట్లో. ఏ ఎగ్జామ్ క్యాన్సిల్ అయిపోయింది పేపర్ లీక్ వల్ల, ఏడబ్ల్యూ ఎగ్జామ్ క్యాన్సిల్ అయిపోయింది పేపర్ లీక్ వల్ల. మేము ఏడబ్ల్యూ ఆస్పిరెంట్స్ రెండోసారి ఎగ్జామ్ రాస్తాం మేము. టీఎస్పీఎస్సీ అంటే గ్రూప్ 1 ఒకటే కాదు, ఇది మేము ప్రభుత్వాన్ని చెప్పాలనుకుంటున్నాం. ప్లీజ్ మాకు తొందర అపాయింట్మెంట్, ఫైనల్ రిజల్ట్ ఇచ్చి అపాయింట్మెంట్ ఇవ్వాలని మేము సీఎం గారిని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
కేంద్రమంత్రులుగా కిషన్ రెడ్డి, bandisanjay బాధ్యతలు చేపట్టారు. ప్రత్యేక పూజలు చేసిన అనంతరం వారు బాధ్యతలు స్వీకరించారు.
గతంలో కేంద్రంలో హోంశాఖ సహాయ మంత్రి, అనంతరం పర్యాటక శాఖ మంత్రిగా బాధ్యతలు నిర్వర్తించిన kishanreddy ఇటీవల సార్వత్రిక ఎన్నికల్లో సికింద్రాబాద్ నుంచి రెండోసారి ఎంపీగా గెలుపొందారు. మోదీ కేబినెట్లో మరోసారి అవకాశం దక్కించుకున్న ఆయనకు బొగ్గు గనుల శాఖ బాధ్యతలు అప్పగించారు. అటు కరీంనగర్ ఎంపీ bandisanjay సైతం కేంద్ర మంత్రిగా బాధ్యతలు స్వీకరించారు. రెండోసారి ఎంపీగా విజయం సాధించిన సంజయ్కి కేంద్ర హోంశాఖ సహాయ మంత్రిగా మోదీ సర్కారులో అవకాశం దక్కింది. ఈ మేరకు ఆయన తన ఛాంబర్లో బాధ్యతలు స్వీకరించారు.
బొగ్గు అండ్ గనులు ఈ రెండు డిపార్ట్మెంట్ సంబంధించి మంత్రిగా ప్రధానమంత్రి గారు నాకు బాధ్యతలు ఇవ్వడం జరిగింది. ఈరోజు అధికారపూర్వకంగా ఈ బాధ్యతలు ఈరోజు చేపట్టాను. భారతదేశంలో విద్యుత్ కోత లేనటువంటి ఒక నూతన భారతాన్ని నరేంద్ర మోడీ గారు ఈరోజు ఆవిష్కరించారు. బొగ్గు ద్వారానే ఈరోజు విద్యుత్ ఉత్పత్తి అత్యధిక శాతం అవుతా ఉంది. రానున్న రోజుల్లో ఇంకా విద్యుత్ ఉత్పత్తి పెంచడం కోసము అనేక రకాలుగా నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో యాక్షన్ ప్లాన్ చేస్తా ఉన్నారు. రానున్న రోజుల్లో దీన్ని మరింతగా ముందుకు తీసుకెళ్తాము. పవర్ మినిస్ట్రీ కానీ, రైల్వే మినిస్ట్రీ కానీ, కోల్ మినిస్ట్రీ కానీ, మైన్స్ మినిస్ట్రీ కానీ, వీటన్నిటికీ ఎన్వైరన్మెంట్ మినిస్ట్రీ కానీ, వీటన్నిటికీ ఒక అవినాభావ సంబంధం ఉంది. వీటన్నిటిని కూడా సమన్వయం చేసుకుంటూ ముందుకెళ్తాము. ఇటు mines ministry, coal ministry ఒక టీం వర్క్గా మేమందరం పనిచేసి మా అధికారులు మేమందరం తప్పకుండా నరేంద్ర మోడీ గారు కానీ దేశ ప్రజలు కానీ ఏ ఆకాంక్షలతోటైతే ఈరోజు ముందుకెళ్తా ఉన్నారో ఆ దిశలోనే మేమందరము డెడికేషన్తో పనిచేస్తామని ఈ సందర్భంగా మనవి చేస్తా ఉన్నాను.
ఖమ్మం, వరంగల్, నల్గొండ పట్టభద్రుల ఎమ్మెల్సీగా గెలుపొందిన కాంగ్రెస్ నేత తీన్మార్ మల్లన్న అలియాస్ నవీన్ కుమార్ ప్రమాణ స్వీకారం చేశారు. ఈ మేరకు శాసనమండలి చైర్మన్ ఛాంబర్లో మండలి చైర్మన్ గుత్తా సుఖేందర్ రెడ్డి ఆయనతో ప్రమాణం చేయించారు.
ఇటీవల జరిగిన పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల్లో తీన్మార్ మల్లన్న బీఆర్ఎస్ అభ్యర్థి అనుకుల రాకేష్ రెడ్డిపై 18,000 పైచిలుకు ఓట్లతో తేడాతో విజయాన్ని సాధించారు. ఈ ప్రమాణ స్వీకార కార్యక్రమానికి కాంగ్రెస్ రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జ్ దీపాదాస్ మున్షి, ఎంపీ చామల కిరణ్ కుమార్ రెడ్డి, ఉమ్మడి నల్గొండ, ఖమ్మం, వరంగల్ జిల్లాల నేతలు హాజరయ్యారు.
మొట్టమొదటి అవకాశం. నేను ఇప్పటివరకు ఏ చిన్న వార్డు మెంబర్గా కూడా చేయలేదు. మొదటిసారిగా శాసనమండలి సభ్యుడిగా పట్టభద్రులందరూ నన్ను ఆశీర్వదించి ఇక్కడికి పంపించడం, వాళ్ళందరి ఆశయాలను నిలబెట్టడం కోసం వారి ప్రతినిధిగా ఇక్కడ శాసన మండలిలో వారి మనిషిగా నేను రిప్రజెంట్ చేయబోతున్నందుకు అవకాశం కల్పించిన వాళ్ళందరికీ ధన్యవాదాలు. అలాగే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం, ముఖ్యంగా మా గౌరవ ముఖ్యమంత్రి revanthreddy గారు, అలాగే AICC general secretary and incharge Deepa Das Munshi గారు, మా గౌరవ ఉప ముఖ్యమంత్రి వర్యులు మరియు మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, పిసిసి కమిటీలు, డిసిసిలు, మరీ ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు అందరూ కూడా ఇండియా కూటమిలో ఉన్నటువంటి సిపిఎం, సిపిఐ, తెలంగాణ జనసమితి, వివిధ ఉద్యోగ ఉపాధ్యాయ కుల సంఘాలు, జర్నలిస్టు సోదరులు అందరికి కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ నన్ను ఇక్కడి వరకు తీసుకొచ్చినటువంటి మీ అందరికీ శిరస్సు వంచి నమస్కరిస్తూ.
అధ్యక్షుడు తూర్పు జగ్గారెడ్డి కుమార్తె యూత్ కాంగ్రెస్ నేత తూర్పు జయారెడ్డి యూత్ కాంగ్రెస్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా నియమితులయ్యారు. ఈ మేరకు యూత్ కాంగ్రెస్ జాతీయ అధ్యక్షుడు బివి శ్రీనివాస్ ఉత్తర్వులు జారీ చేశారు.
తన తండ్రితో పాటుగా ఎవరి సిఫార్సు లేకుండా పార్టీకి, యూత్ కాంగ్రెస్కి తాను అందించిన సేవల ద్వారానే ఆమె నియమితులు కావడం గమనార్హం. 2018 అసెంబ్లీ ఎన్నికలప్పుడు జగ్గారెడ్డి అరెస్టు కాగా ఆయన తరపున సంగారెడ్డి నియోజకవర్గంలో జయారెడ్డి విస్తృతంగా పర్యటించి తండ్రి విజయంలో తన వంతు పాత్ర పోషించారు. పార్టీ కార్యకర్తల సంక్షేమం పలు కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు.
ఢిల్లీ లిక్కర్ కుంభకోణం కేసులో అరెస్ట్ అయి తీహార్ జైల్లో ఉన్న ఎమ్మెల్సీ kavithaను సోదరుడు బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ ktr ములాఖాతయ్యారు. మర్యాదపూర్వకంగా కలిసి ఆరోగ్య పరిస్థితిని తెలుసుకున్నారు. కాగా ఇటీవలే kavithaకు ఢిల్లీలో రౌస్ అవెన్యూ కోర్టు మరో 2 వారాల పాటు జ్యుడిషియల్ రిమాండ్ పొడిగించిన విషయం తెలిసిందే. దీంతో ఈ నెల 21వ తేదీ వరకు ఆమె రిమాండ్లో ఉండనున్నారు. మరోవైపు కోర్టులో చదువుకోవడానికి 9 పుస్తకాలు కావాలని కోరగా కోర్టు అంగీకరించింది. తదుపరి విచారణ ఈ నెల 21న జరగనుంది. గత బీఆర్ఎస్ ప్రభుత్వం హయాంలో జరిగిన గొర్రెల పంపిణీ స్కామ్పై కేంద్ర దర్యాప్తు సంస్థ ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ ఫోకస్ పెట్టింది. గొర్రెల పంపిణీ పథకంలో జరిగిన అవకతవకలకు సంబంధించిన పూర్తి వివరాలు అందించాలని ఈ కేసును దర్యాప్తు చేస్తున్న తెలంగాణ ఏసీబీని ఈడీ కోరింది.
kcr, harishrao, వెంకట్రామరెడ్డికి ముందుంది ముసళ్ల పండగ అని రఘునందన్ రావు సంచలన వ్యాఖ్యలు చేశారు. కాగా గత బీఆర్ఎస్ ప్రభుత్వం హయాంలో జరిగిన గొర్రెల పంపిణీ స్కామ్పై ఈడీ ఫోకస్ పెట్టిన నేపథ్యంలో kcr, హరీష్ రావుకు ముందుంది ముసళ్ల పండగ అని బీజేపీ ఎంపీ రఘునందన్ రావు అనడం స్టేట్ పాలిటిక్స్లో హాట్ టాపిక్గా మారింది. ఈ స్కామ్పై ఈడీ దృష్టి సారించడంతో ఈ కేసు చివరికి ఎవరి మెడకు చుట్టుకుంటుందోనని తీవ్ర ఉత్కంఠ నెలకొంది.
రాబోయే 4.5 ఏళ్లలో తెలంగాణను దేశానికి రోల్ మోడల్గా తీర్చిదిద్దుతామని మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి ధీమా వ్యక్తం చేశారు. 3-4 ఏళ్లలో మూసీ నదిని సుందరీకరిస్తామని చెప్పుకొచ్చారు. వచ్చే 3 ఏళ్లలో విద్యా వ్యవస్థలో విప్లవాత్మకమైన మార్పులు తెస్తామని స్పష్టం చేశారు. నల్గొండ జిల్లా బ్రాహ్మణ వెల్లంల ప్రాజెక్టు పంప్ హౌస్, ప్రాజెక్ట్ రిజర్వాయర్లను మంత్రి కోమటిరెడ్డి పరిశీలించారు. గొర్రెల స్కామ్లో దర్యాప్తునకు ఈడీ రంగంలోకి దిగింది. గొర్రెల స్కామ్లో జరిగిన 700 కోట్ల అవినీతిపై ఈడీ దృష్టి పెట్టింది. గొర్రెల పంపిణీ పథకంలో పెద్ద మొత్తంలో డబ్బులు చేతులు మారినట్టుగా ఆధారాలు గుర్తించారు. ఈ నేపథ్యంలోనే గొర్రెల స్కీమ్కు సంబంధించిన పూర్తి వివరాలు అందించాలని పశుసంవర్ధక శాఖ అధికారులకు ఈడీ లేఖ రాసింది.
రాష్ట్ర వ్యాప్తంగా గొర్రెల పంపిణీ పథకం లబ్ధిదారుల వివరాలు ఇవ్వాలని ఈడీ కోరింది. PMLA act కింద గొర్రెల స్కామ్పై విచారణ చేయనున్నారు. గొర్రెల కొనుగోలు కోసం ఏ ఏ జిల్లాలో ఏ అధికారుల బ్యాంకు ఖాతాలో డబ్బు జమ అయిందని ప్రశ్నించింది. ఎంత జమ చేశారు వంటి విషయాలపై ఈడీ ఆరా తీస్తుంది. గొర్రెల రవాణాలో కాంట్రాక్టు కుదుర్చుకునే ఏజెన్సీల వివరాలు ఈడీ లేఖలో కోరింది. గొర్రెల స్కామ్ 3 రోజుల కస్టడీ విచారణలో మాజీ అధికారులు నోరు మెదపడం లేదని, కుంభకోణానికి కారకులు ఎవరు, ఎవరెవరి పాత్ర ఉంది, రికార్డ్స్లో తప్పుడు లెక్కలపై ఏసీబీ ప్రశ్నించింది. గొర్రెలు అమ్మిన రైతుల ఖాతాలకు కాకుండా ఇతర బినామీ ఖాతాలకు డబ్బు మళ్లింపుపై ప్రశ్నించారు. ఏసీబీ విచారణకు మాజీ ఎండీ రామచందర్ నాయక్, ఓఎస్డీ కళ్యాణ్ కుమార్ సహకరించడం లేదని పేర్కొన్నారు. 3 రోజుల కస్టడీ విచారణ పూర్తి కావడంతో తిరిగి చంచల్గూడ చేరుకుని నిందితుల్ని తరలించారు.
కాళేశ్వరం అవకతవకలపై పీసీ ఘోష్ మిషన్ విచారణ కొనసాగుతుంది. ఈఎన్సీ జనరల్ కార్యాలయం, O&M విభాగాల ఇంజనీర్లను పీసీ ఘోష్ కమిషన్ విచారించింది. మేటిగడ్డ, అన్నారం, సుందిల్ల బ్యారేజీలకు సంబంధించిన అంశాలపై ప్రశ్నలు సంధించింది. ఆ నివేదికను పక్కన పెట్టి కాళేశ్వరం ప్రాజెక్టు ఎందుకు చేపట్టారన్న సంగతి కూపీ లాగే ప్రయత్నం చేసింది. అలాగే గోదావరిలో నీరున్న ప్రాణహిత నుండి ఎత్తిపోయడంపై కమిషన్ ఇంజనీర్లు ప్రశ్నించినట్లుగా సమాచారం. కాగా పీసీ ఘోష్ కమిషన్ ఇంజనీర్లకు సంబంధించి చేపట్టిన విచారణ దాదాపు పూర్తయినట్టు తెలుస్తుంది. అధికారుల విచారణ పూర్తయితే బ్యారేజీల నిర్మాణంతో సంబంధాలున్న గత ప్రభుత్వంలోని బాధ్యులైన ప్రజాప్రతినిధులను విచారించబోతుంది. ఈ నేపథ్యంలో ఇప్పటికే మాజీ సీఎంకు నోటీసులు ఇవ్వగా రేపటితో ఆ గడువు ముగియనున్నది. రేపటిలోగా kcr విచారణకు హాజరవుతారా లేదా అనేది సస్పెన్స్గా మారింది. ఫిట్నెస్ లేకుండా రోడ్డు మీద నడిచే ప్రైవేట్ స్కూళ్లు, కాలేజీల బస్సులపై ఆర్టీఓ అధికారులు వరుస దాడులు చేస్తూ కొరడా జులిపిస్తున్నారు.
సంగారెడ్డి జిల్లా పటాన్ చెరువు ఆర్టీఓ అధికారులు ఫిట్నెస్ లేని స్కూల్స్, కాలేజీల బస్సులను వరుసగా తనిఖీలు చేస్తున్నారు. ఈ నెల 12 నుంచి పాఠశాలలు రీఓపెన్ అయిన నేపథ్యంలో స్కూల్ బస్సులను 2 రోజుల వ్యవధిలో తనిఖీలు చేపట్టి driver licence, bus fitness, permit, tax condition సరిగ్గా లేకుండా ఉన్న 13 బస్సులను ఆర్టీఓ అధికారులు సీజ్ చేశారు. ఇదివరకే ఆయా స్కూల్స్ యాజమాన్యాలకు బస్సుల ఫిట్నెస్లపై అవగాహన కల్పించామని, అయినప్పటికీ నిర్లక్ష్యంగా ఉంటూ విద్యార్థుల భద్రతను పట్టించుకోకుండా ఫిట్నెస్ లేని బస్సులను రోడ్డుపై నడుపుతున్నారని, ఇలాంటి వాటిని ఎట్టి పరిస్థితుల్లో ఉపేక్షించేది లేదని పటాన్చెరువు ఆర్టీఓ విజయరావు హెచ్చరించారు. ఈ దాడులు మరికొన్ని రోజుల వరకు జరుగుతూనే ఆర్టీఓ పటాన్చెరువు విజయరావు ఉంటాయన్నారు. ఇదిలా ఉండగా రాజేంద్ర నగర్, శంషాబాద్, చేవెళ్ల, బాలాపూర్, కొండాపూర్, మేడ్చల్, ఇబ్రహీంపట్నంలో స్కూల్ బస్సులపై దాడులు చేస్తున్నారు అధికారులు. మోటార్ వాహనాల చట్టానికి విరుద్ధంగా తిరుగుతున్న స్కూల్ బస్సులపై కొరడా జుడిపించారు. RC, permit, fitness, fire kit, first aid కిట్లను తనిఖీలు చేస్తున్న రవాణా శాఖ అధికారులు, బస్సులు నడుపుతున్న driver driving licence validity check చేస్తున్న అధికారులు 60 సంవత్సరాల వయసు దాటిన డ్రైవర్ స్కూళ్లు బస్సులు నడపకూడదని హెచ్చరించారు.
స్కూల్లో మనకు ఈ మంత్ అంటే జూన్ 12 నుంచి రీఓపెన్ అయినాయి. దీనిలో భాగంగా స్కూలు యాజమాన్యాలకు అందరికీ కూడా మేము ముందే ఫిట్నెస్లు అన్నీ చేయించుకొని స్కూల్లో మనం ఓపెన్ అయ్యే లోపల బస్సులన్నీ యథావిధిగా ఆ కండిషన్లో ఉండేటట్లు ఉంచుకొని రోడ్డు మీద వచ్చి స్టూడెంట్లను స్కూల్లో కానీ వాళ్ళ ఇంటి దగ్గర కానీ భద్రతగా దించడానికి మేము ఆల్రెడీ వాళ్ళకు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. అయినా మా విధిగా మేము మరి ఇంకేమైనా ఫిట్నెస్ కాని బస్సులు ఉంటే మేము రోడ్డు మీద చెక్ చేయడం జరుగుతూ ఉన్నది. ఇది గత నిన్నటి నుండి కూడా చేస్తా ఉన్నాము. నిన్న 4 బస్సులు సీజ్ చేసాము, ఈ రోజు కూడా 5 బస్సులు సీజ్ చేసాము. ఇది వాళ్ళకు అవగాహన జరిపి ఇచ్చినా కూడా వాళ్ళు అదే విధంగా బస్సులు తిప్పడం జరుగుతుంది. కాబట్టి మరి వాళ్ళకు రోడ్డు మీద మేము చెక్ చేసి వాళ్ళని సీజ్ చేసి మళ్ళీ వాళ్ళకు ఫిట్నెస్ లేకుండా రోడ్డు పైకి రావద్దని చెప్పేసి వాళ్ళకు ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. డ్రైవర్ లైసెన్సులు కానీ, ఫిట్నెస్లు కానీ, పర్మిట్ కానీ, ట్యాక్సులు కానీ, బస్సు యొక్క కండిషన్ కానీ అన్నీ కరెక్ట్గా ఉంటేనే రోడ్డు మీద రావాల్సిందిగా వాళ్ళకి స్కూల్ యాజమాన్యానికి విజ్ఞప్తి చేయడం జరిగింది.
ఆర్టీసీ బస్సు చక్రాల కింద పడి ఓ ఇంటర్మీడియట్ విద్యార్థిని మృతి చెందిన దారుణ ఘటన hyderabad లో జరిగింది. మహరీన్ అనే విద్యార్థిని యూసఫ్గూడలో ఉన్న మాస్టర్స్ కాలేజీలో ఇంటర్మీడియట్ మొదటి సంవత్సరం చదువుతుంది. ప్రతిరోజు కాలేజీకి ఆర్టీసీ బస్సులో వెళ్తుంది. ఈ నేపథ్యంలోనే ఆర్టీసీ బస్సు రన్నింగ్లో ఉండగానే దిగడానికి యత్నించి కాలు జారి బస్సు టైర్ల కింద పడింది. దీంతో విద్యార్థిని అక్కడికక్కడే మృతి చెందింది. ఘటనా స్థలానికి చేరుకున్న మధురానగర్ పోలీసులు దీనిపై కేసు నమోదు చేసుకున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వం మరోసారి ఐఏఎస్ల బదిలీలు చేపట్టింది. మొత్తం 20 మంది ఐఏఎస్లకు స్థానచలనం కల్పిస్తూ ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి శాంతికుమారి అధికారిక ఉత్తర్వులు జారీ చేశారు. ఈ మేరకు ఖమ్మం జిల్లాకు కలెక్టర్గా ముజామిల్ ఖాన్, నాగర్ కర్నూలు జిల్లాకు సంతోష్, రాజన్న సిరిసిల్ల జిల్లాకు సందీప్ కుమార్ జా, కరీంనగర్ జిల్లాకు అనురాగ్ జయంతి, అదేవిధంగా కామారెడ్డి జిల్లాకు అశ్విన్ సంగ్వన్, కొత్తగూడెం భద్రాద్రి జిల్లాకు జితేష్ వి పాటిల్, జయశంకర్ భూపాలపల్లి జిల్లాకు రాహుల్ శర్మ, నారాయణపేట జిల్లాకు సక్తా పట్నాయక్, హనుమకొండ జిల్లాకు ప్రావీణ్య, అదేవిధంగా జగిత్యాల జిల్లాకు సత్యప్రసాద్, మహబూబ్ నగర్ జిల్లాకు విజయేంద్ర, మంచిర్యాల జిల్లాకు దీపక్, వికారాబాద్ జిల్లాకు ప్రతీక్ జైన్, నల్గొండ జిల్లాకు నారాయణ రెడ్డి, వనపర్తి జిల్లాకు ఆదర్శ సురభి, వరంగల్ జిల్లాకు సత్య శారదాదేవి, అదేవిధంగా ములుగు జిల్లాకు దివాకర్, నిర్మల్ జిల్లాకు అభిలాష అభినవ్ను కలెక్టర్లుగా నియమిస్తూ ఉత్తర్వులు జారీ అయ్యాయి.
ఛత్తీస్గఢ్ విద్యుత్ కొనుగోలుతో పాటు యాదాద్రి, భద్రాద్రి థర్మల్ ప్లాంట్ల విషయంలో వివరణ ఇవ్వాల్సిందిగా మాజీ సీఎం kcr కు జస్టిస్ నరసింహారెడ్డి నేతృత్వంలోని జ్యుడిషియల్ కమిషన్ గతంలో నోటీసులు ఇచ్చింది. అయితే రాతపూర్వక వివరణకు డెడ్ లైన్ నేటితో ముగియనుంది. ఈ క్రమంలోనే జస్టిస్ నరసింహారెడ్డి కమిషన్కు లేఖ రాశారు. మొత్తం 12 పేజీలతో కూడిన కాపీ ప్రతి కమిషన్కు అందజేశారు. ఈ సందర్భంగా లేఖలో ఆయన చాలా విషయాలు ప్రస్తావించారు. రాజకీయ కక్షతోనే దురుద్దేశపూర్వకంగా విచారణ కమిషన్ ఏర్పాటు చేశారని పేర్కొన్నారు. కమిషన్ విచారణ పారదర్శకంగా లేదని, విచారణ పూర్తి కాకుండానే ప్రెస్ మీట్ పెట్టారని ఆక్షేపించారు. hyderabad నగరంలో అక్రమ కట్టడాల నిర్మాణంపై ghmc అధికారులు ఫోకస్ పెట్టారు. ప్రభుత్వ స్థలాలు ప్రజలకు ఇబ్బందులు కలిగేలా చేపట్టిన నిర్మాణాలను కూల్చేస్తున్నారు. తాజాగా ఏపీ మాజీ సీఎం వైఎస్ఆర్సీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి నివాసం లోటస్ పాండ్లో కూల్చివేతలు చేపట్టారు. జగన్ నివాసం ముందున్న అక్రమ నిర్మాణాలను ghmc సిబ్బంది తొలగించారు. రోడ్డును ఆక్రమించి నిర్మాణాలు చేపట్టినట్లు ఫిర్యాదులు అందాయి. ఫుట్పాత్ ఆక్రమించి జగన్ ఇంటి ముందు సెక్యూరిటీ పోస్టుల నిర్మాణం చేపట్టినట్లు స్థానికులు ghmc అధికారులకు ఫిర్యాదు చేశారు. పోలీసుల సాయంతో రంగంలోకి దిగిన ghmc అధికారులు అక్రమ నిర్మాణాలు కూల్చేశారు. జేసీబీలతో సెక్యూరిటీ పోస్టులను తొలగించారు. అయితే ఈ కూల్చివేతలకు సంబంధించిన పూర్తి వివరాలు తెలియాల్సి ఉంది.
లైట్ ఒకటి తీశాను, ఒకటి ఉందన్న. అదే స్టాండ్ తీసుకెళ్తే.